హాయ్ రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనము గొర్రెల వ్యాపారం గురించి తెలుసుకుందాం. అలాగే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అలాగే మనకి ఎంత లాభం వస్తుంది, మనకి లాభమా లేకపోతే నష్టమా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మన దగ్గర రెండు లక్షల రూపాయలు లెక్క ఉంది అనుకున్నాం, డబ్బులు ఉంది అనుకున్నాం, ఓకేనా? సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే గుడిసె కట్టుకోవాలి. గుడిసె దేనికంటే వానాకాలంలో ఎండాకాలంలో మనం గొర్రె పిల్లలను కాపాడుకోవడానికి, ఓకేనా? అలాగే కంచె కూడా వేసుకోవాలి. అలాగే గుడిసెకి కంచెకి ఈ రెండు కలిపి నలభై వేల రూపాయలు అవుతుంది అనుకున్నాం, ఓకేనా? అంటే మనకాడ ఇప్పుడు ఎంత ఉంది? రెండు లక్షల రూపాయల్లో నలభై వేలు తీస్తే ఒక లక్ష అరవై వేల రూపాయలు మన దగ్గర ఉంది, ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే గొర్రె పిల్లలు కొనుక్కుందాం. అయితే ఇప్పుడు ఒక ఆడ గొర్రె పిల్ల కొనుక్కుందాం. ఒక ఆడ గొర్రె పిల్ల వచ్చి ఐదు వేల రూపాయలు అనుకుందాం, ఓకేనా? ఐదు వేల రూపాయలు అనుకుందాం. అలాగే పది ఆడ గొర్రె పిల్ల కొందాం. అంటే పది ఇంటూ ఐదు వేలు ఎంత అవుతుంది? యాభై వేల రూపాయలు అయింది, ఓకేనా? అలాగే ఒక మగ గొర్రె పిల్ల కొందాం, అది ఒక పదివేలు అవుతుంది. మొత్తం ఎంత అయింది? యాభై ఒక పది అరవై వేల రూపాయలు అయింది. అంటే మన చేతిలో ఎంత ఉంది? ఒక లక్ష అరవై వేలు. అందులో ఒక అరవై తీసేస్తే లక్ష రూపాయలు మన చేతిలో ఉంది, ఓకేనా? సో అలాగే దీంట్లకు మందులు ఉంటుంది, అవును కదా? దీనికి మందులకైతే ఒక్కొక్క దానికైతే ఒక కోడి పిల్లకి దానికైతే సంవత్సరానికి ఐదు వందలు అవుతుంది అనుకుందాం. అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? పదకొండు ఉన్నాయి. పదకొండు ఇంటూ ఐదు వందలు అంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది మందులకి ఇక్కడ సంవత్సరానికి, ఓకేనా? అయితే ఐదు వేల ఐదు వందల నుంచి లక్ష రూపాయల్లో తీసేయండి, ఎంత ఉంటుంది? తొంభై నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది. అంటే ఇంకో ఐదు వందలు కూడా దాంట్లో వేసేయండి, మందులు వేసేయండి. మొత్తం మన కాడ ఎంత ఉంటుంది? తొంభై నాలుగు వేల రూపాయలు ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు మనము ఎంత పెట్టుబడినామంటే ఒక లక్ష ఆరు వేల రూపాయలతో మనం పెట్టుబడినాం. అంటే ఇంకా మన చేతిలో తొంభై నాలుగు వేల రూపాయలు మిలిగి ఉంది, అవును కదా? ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనము గొర్రె పిల్లలు కొనుక్కున్నాం కదా, అది వచ్చేసి ఆరు నుంచి ఏడు వయసు అనమాట, ఓకేనా? ఒక సంవత్సరం తర్వాత ఒక్కొక్క ఆడ వచ్చేసి రెండు పిల్లలు లేదా ఒక పిల్లలు వచ్చినాయి అన్నమాట, గొర్రె పిల్లలు వచ్చాయి అనమాట. ఓకేనా? అంటే మన దగ్గర ఎన్ని ఉన్నాయి? పది ఆడ పిల్లలు ఉన్నాయి. పది ఆడ గొర్రె పిల్లలు వచ్చేసి పదహైదు గొర్రె పిల్లలు వచ్చాయి అన్నమాట. ఓకేనా? పదహైదు. ఇప్పుడు ఆ గొర్రె పిల్లల్ని పక్కన పెట్టండి. ఓకేనా? ఇప్పుడు మనము ఆరు నుంచి ఏడు వయసు ఉన్నప్పుడు మనం గొర్రె పిల్లల్ని కొనుక్కున్నాం. ఎంత కొనుక్కున్నాం? ఐదు వేల రూపాయలతో కొనుక్కున్నాం ఒక్కొక్కటి, అవును కదా? ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత అది ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు పెరుగుతుంది. ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత అన్నమాట. ఇక్కడ అప్పుడు ఒక్కొక్కటి వచ్చేసి ఎంతకు అమ్ముతామంటే పదహైదు వేల రూపాయలకి పోతుంది. పదహైదు వేల రూపాయలతో అమ్ముకోవచ్చు ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత అన్నమాట. అంటే ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయి? మొత్తం పదకొండు ఉన్నాయి. పదకొండు అయితే ఒక్కొక్కటి పదహైదు వేలు వేసుకోండి, ఎంత అవుతుంది? ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు అవుతుంది అనమాట. పదకొండు కలిసి ఒక లక్ష అరవై ఐదు రూపాయలు అంటే ఒక్కొక్కటి పదహైదు వేలు అనమాట. ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత అనమాట. అంటే ఒక లక్ష అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఆరు వేలు తీసేయండి. ఒక లక్ష ఆరు వేలు ఏంటంటే మనం పెట్టుబడింది అనమాట. ఓకేనా? ఎంత వచ్చింది? ఒక లక్ష అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఆరు వేలు తీస్తే ఎంత వచ్చింది? యాభై తొమ్మిది వేలు మన చేతికి వచ్చింది. అది మనకి లాభం. ఓకేనా? అంటే మనకి ఫస్ట్ సంవత్సరం వచ్చింది యాభై తొమ్మిది వేలు మాత్రమే, అది తక్కువ లాభం. అలాగే ఇంకా పక్కన కొన్ని ఉన్నాయి గొర్రె పిల్లలు ఉన్నాయి కదా. ఇంకా గొర్రెల మాలము, మాలము అంటే రైతులు పొలంలోకి ఎరువుని ఉపయోగించారు, అంటే గొర్రెల ఎరువు అన్నమాట. అది మాలము అంటారు దాన్ని. ఓకేనా? ఇది సంవత్సరానికి ఇరవై వేలు వచ్చింది అనుకుందాం. అంటే మనకి ఎంత వచ్చింది? యాభై తొమ్మిది వేలు మన చేతికి వచ్చింది. ప్లస్ ఇరవై వేలు వేసుకుందాం, ఎంత వచ్చింది? ఒక సంవత్సరానికి డెబ్బై తొమ్మిది వేలు మాత్రం మనకు వచ్చింది. అంటే చాలా తక్కువ లాభం వచ్చింది అనమాట. ఓకేనా? సో ఇంకా మనకి ఇక్కడ పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? పదహైదు పిల్లలు ఉన్నాయి, అవును కదా? సో అలాగే పదహైదు పిల్లలు ఉంటాయి. మనం దానికి ఎక్కువ పెట్టుబడడం అవసరం లేదు. కేవలం ఐదు వేలు కానీ పదివేలు మాత్రమే పెట్టుబడాలి. అది దేనికంటే మందులకు మాత్రమే అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ పదిహేను పిల్లలు ఉన్నాయి, అవునా కదా? పదహైదు అయితే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ అది ఒక్కొక్కటి పదహైదు వేలకు అమ్ముకోవచ్చు. మొత్తం ఎన్ని ఇక్కడ పదహైదు ఇంచు పదహైదు ఇంటూ పదహైదు వేలు వేసుకుని ఎంత అవుతుంది?
రెండు లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. రెండు లక్షల ఇరవై ఐదు నుంచి పదివేలు తీసేయండి, ఎంత అవుతుంది? రెండు లక్షల పదహైదు వేలు అవుతుంది. అంటే ఏంది, ఫస్ట్ సంవత్సరం మనకి ఎంత వచ్చింది? డెబ్బై తొమ్మిది వేలు మాత్రం వచ్చింది. అలాగే సెకండ్ రెండో సంవత్సరం ఎంత వచ్చింది? రెండు లక్షల పదహైదు వేలు వచ్చింది. అంటే ఒక్కొక్క సంవత్సరం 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 సంవత్సరానికి పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనం గొర్రెల మీద వ్యాపారం పెట్టుకునే ఖచ్చితంగా డిమాండ్ మాత్రం చాలా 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 ఎక్కువ లాభం వస్తూ ఉంటాయి. కంపల్సరీగా వంద పర్సెంట్లో కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్గా ఖచ్చితంగా మనకి ఎక్కువ లాభం వస్తుంది. అంటే స్టార్టింగ్లో అయితే నార్మల్గా ఉంటుంది, దాని తర్వాత పెరుగుతూ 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 పోతూ ఉంటుంది. ఖచ్చితంగా చాలా చాలా లాభం ఉంటాయి. ఇక్కడ మీకు అర్థమైంది కదా బాగా, చెప్పండి. అలాగే గొర్రెలను మేపుకోవడానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండాకాలంలో తిరిగి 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 మేపుకొని ఇంటికి వస్తాం. సో దానికోసం కొద్దిగా కష్టం ఉంటుంది ఎండాకాలంలో. అలాగే వానాకాలంలో అయితే గొర్రె గొర్రెలకు గడ్డి అనేది దొరకదు అనమాట. ఎందుకంటే వాన పడుతూ తడిసిపోతూ ఉంటుంది ఆ గడ్డి, సో దానికి దొరకదు అనమాట. సో ఎండాకాలం అయితే తిరుగుతూనే ఉండాలి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, ఆ కడుపు నిండినంత వరకు మనము ఇంటికి తీసుకోవచ్చు. సో దానికి మనం కొద్దిగా కష్టం ఉంటుంది. వానాకాలం అయితే జాగ్రత్తగా ఉండాలి మనం. ఇక్కడ ఇప్పుడు మీకు అర్థమైంది కదా, చెప్పండి. సో అలాగే ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.